Hi hello, ఇప్పుడైతే కనుక బిగ్ బాస్ గురించి ఇంకా కొద్దిగా ఇంట్రెస్టింగ్గా మాట్లాడుకుందామా? సో ఇంట్రెస్టింగ్ అంటే ఏంటంటే ఎప్పుడు కూడా చూడు బిగ్ బాస్ ఏం చేస్తారంటే అంటే అటు మ్యారీడ్ ఉండి వైఫ్ ప్రెగ్నెంట్ ఉండి ఆ టైప్ ఆఫ్ వాళ్ళని పంపిస్తారు, అండ్ మ్యారేజ్ అయ్యి విడిపోయిన వాళ్ళని పంపిస్తారు, అండ్ లవర్స్ లవ్ అఫైర్స్ ఉండి బయట లవర్స్ ఉన్న వాళ్ళని పంపిస్తారు, సింగిల్స్ని కూడా పంపిస్తారు. Because ఎందుకంటే they need a content. ఎందుకంటే బిగ్ బాస్లోకి వెళ్ళిన తర్వాత కొంతమంది కంటెస్టెంట్స్కి ఎట్లా ఉంటుందంటే బయట వైఫ్ ప్రెగ్నెంట్ ఉంది ఏంటి ఏంటి అన్నప్పుడు జనాల హృదయాలన్నీ ఇలా ఆకట్టుకునేలాగా వాళ్ళకి శ్రీమంతం చేయడము, లేదంటే వాళ్ళు డెలివరీ అయ్యి బేబీ పుట్టడము, అది ఇంట్లో వాళ్ళకి చెప్పడము, దానివల్ల మనం కూడా బాగా కనెక్ట్ అవుతాం హార్ట్ఫుల్గా. ఇంకోటి ఏంటంటే లవర్స్ బయట వేరే లవర్స్ ఉంటారు, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత వేరే లవర్స్తో కనెక్ట్ అయిపోతారు. కనెక్ట్ అయిపోయేసరికి ఏంటంటే జనాలకి ఇంకా ఆతృత అనమాట, ఇదేంటి బయట వేరే లవరు ఇక్కడ వేరే లవరు అట్లా అని చెప్పేసి. సో సింగిల్స్ ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ మధ్య ఒక లవ్ అఫేర్ లాగా ఒకటి గిరగిస్తారనమాట అట్లా. సో ఏం చేస్తారంటే బిగ్ బాస్ ఈసారి ఓపెన్గా నాగార్జున గారు ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇద్దరు కలిసి బడీస్. సో లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు బడీసే అవుతారా, పెయిర్స్ అవుతారా, లవర్స్ అవుతారా, ఎనిమీస్ అవుతారా చూడాలి. సో అలా ఫస్ట్ ఫస్ట్ బిగ్ బాస్లోకి ఎంటర్ అయింది ఎవరో చెప్పాలా? Nikhil and Yashmi. So Nikhil Yashmi ఇద్దరు కూడా లోపలికి వెళ్ళిన తర్వాత బడ్డీస్ లాగా వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఇద్దరు కూడా చీఫ్స్ అయ్యారు. సో నిఖిల్ ఒక టీమ్ లాగా ఫామ్ చేసుకున్నాడు, యష్మి ఒక టీమ్ లాగా ఫామ్ చేసుకుంది. అండ్ ఫస్ట్ ఫస్ట్ డేలోనే యష్మికిను ఇంకా సోనియాకి పెద్ద రచ్చ రచ్చ గొడవ అయింది. సో యష్మి కూడా అంటే మామూలుగా అయితే సైలెంట్గానే ఉంటుంది, కానీ తనని టార్గెట్ చేసి మాట్లాడేటప్పుడు అయితే ఆమె కూడా జర రివర్స్ అవుతుంది కదా. అండ్ టీమ్ని బాగా ఫామ్ చేసుకుంది, టీమ్ మెంబర్స్ని బాగా చూసుకుంటుంది. At the same time Nikhil గురించి చెప్పడానికి ఏముంది, ఆల్రెడీ మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే నిఖిల్ ఎట్లా అంటే నిఖిల్ తను ఒక మెయిన్ ఉండాలని, తను జనాల్లో ఎక్కువ కనిపించాలని ఒక టీమ్ లాగా ఫామ్ చేసుకోవడం, ప్రతి దాంట్లో ఇంట్లో జరిగే ప్రతి దాంట్లో నిఖిల్ ఇన్వాల్వ్మెంట్ ఉంటున్నాడు. అంటే ప్రతి విషయంలో తను ఇన్వాల్వ్ అవుతున్నాడు. బేబక్ ఒక్క విషయంలో మాత్రం ఇన్వాల్వ్ అవ్వలేడు, మిగతా అన్ని విషయాలు ఇన్వాల్వ్ అవుతున్నాడు. అట్లాగే యష్మి కూడా ఫైట్ చేసే దగ్గర ఫైట్ ఇస్తుంది, అండ్ తను కూడా ఒక టీమ్ ఫామ్ చేసుకుని టీమ్ మెంబర్స్ అందరినీ గ్యాదర్ చేస్తుంది. సో మరి వీళ్ళిద్దరూ బడ్డీస్ లాగా వెళ్ళారు, తీరా లోపల వెళ్ళాక చూస్తే ఇది ఒక టీం అదొక టీం డిఫరెంట్గా ఉన్నారు. ఎందుకంటే టీమ్స్ ఇద్దరు కూడా ఫైట్ చేసుకోవాలి కదా, సో అట్లా మంచి ఫైటే ఇస్తున్నారు. ఓకే.